హాయ్ అండి. ఈ వ్యూ వచ్చేసేసి ఫెర్రీకి వెళ్ళే దారి అనమాట. ఎవ్రీ సండే వచ్చేసి మా పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు, స్కూలు ఉండదు కాబట్టి ఆ రోజు ఈవినింగ్ కంపల్సరీ ఎటో ఒకటి బయటికి తీసుకెళ్ళమని వాళ్ళ డాడీ దగ్గర పేచి పెట్టి మొరాయిస్తారు. పాపం వాళ్ళ డాడీకి ఇంకా తప్పక కొంచెం మైండ్ కూడా రిలాక్స్ అయినట్టు ఉంటుంది, మాకు వాళ్ళకు కూడా అన్నట్లు పీస్ఫుల్గా ఉండే ప్లేసులకి అలా తీసుకెళ్తూ ఉంటాడు. ఇది వచ్చేసి ఫెర్రీకి వెళ్ళే దారి అనమాట. అప్పుడే సన్ను ఏమంటారు సాయంత్రం అవుతుంది, సన్సెట్ అవుతుంది అనమాట. సూర్యుడు అట్లా ఆరెంజ్ కలర్లో వెళ్తున్నాడు. చూడ్డానికి వ్యూ అయితే చాలా బాగుంది. పక్కనే వచ్చేసి వేడి వేడి నీళ్ళ కాలువ, I mean ధర్మల్లో నుంచి వచ్చే వాటర్ అనమాట ఇది. దీన్ని వేడి నీళ్ళ కాలువ అంటారు. మొన్న వరదలు వచ్చినప్పుడు ఇదంతా ఈ కాలువ అంతా ఫుల్గా నిండిపోయి ఈ రోడ్డు అంతా కూడా మునిగిపోయి ఈ రోడ్డు అనేది ఆ కాలువలాగా చాలా ఎత్తుకు వాటర్ వచ్చేసి అక్కడ ఉన్న అపార్ట్మెంట్స్ అవి కూడా మునిగిపోయినాయి. ఈ జనమందరూ కూడా కార్తీక మాసం అయ్యేసరికి ఈవినింగ్ చాలా పీస్ఫుల్గా ఉండిద్దని చెప్పేసి జనం చాలామంది వచ్చారు. ఒక్కోసారి అయితే అసలు చాలా ఖాళీగా ఉండిద్ది, జనం తక్కువ ఉంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే కార్తీక మాసం పూజలు చేసేవాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు పూజలు చేయడానికి సాయంత్రం సరదాగా అలా బయటకు వచ్చారు. ఇంకా ఈ స్నాక్స్ బళ్ళు, ఈ పిల్లలు ఆడుకునేవి ఇవన్నీ అయితే ఇదివరకు బయట ఉండేవి. ఇప్పుడు ఏంటంటే వరద వచ్చిన దగ్గర నుండి లోపల పెడుతున్నట్టున్నారు. పోయినసారి నేను వచ్చినప్పుడు బయటే ఉన్నాయి, ఈసారి లోపల పెట్టారు. కానీ వెదర్ చాలా బాగుంది, ప్రశాంతంగా పీస్ఫుల్గా. ఈ పిల్లలు ఆడుకోవటానికి కూడా ఇది చాలా బాగుంటుంది, ఆడుకోవడానికి విశాలంగా చక్కగా ఫ్రీగా ఉంటుంది. ఎప్పుడైనా పిల్లలు బయటకు వెళ్ళాలంటే ఇక్కడికే తీసుకొస్తాం. మొన్న వరదలకి చాలా తుక్కు చెత్త చెదారం అంతా కొట్టుకొచ్చేసినట్టుంది. అదంతా కార్తీక మాసం పూజలు చేసుకునే వాళ్ళు కార్తీక దీపాలు వదలడానికి అలా వస్తారు కదా, వాళ్ళందరి కోసమని కొంచెం క్లీన్ చేసినట్టున్నారు. మరీ పూర్తిగా ఏం క్లీన్ చేయలేదు, చాలా వరకు క్లీన్ చేశారు. నేనేం చూపిస్తున్నా అంటే అక్కడ నదిలో ఒక బోట్ వెళ్తుంది, ఆ బోట్ చూపించాలని ప్రయత్నిస్తున్నాను. అదిగోండి చేపల వాళ్ళు చేపలు పట్టడం కోసం పడవేసుకుని, నాటు పడవలు అంటారు, ఆ పడవేసుకుని వెళ్తున్నారు. అది నేను చూపించాలనుకుంటున్నాను. I hope మీకు కనిపించే ఉండిద్ది అనుకుంటున్నాను. ఇంకా ఇటు వచ్చేస్తేనేమో అలా పిల్లలు నడుస్తూ ఉన్నారు. ఈ ఇటువైపుకి వచ్చే వస్తేనేమో ఏమంటారు షిప్లు లాంచీ కాకుండా మామూలుగా ట్రావెలింగ్ షిప్లు ఉంటాయి కదా, అది వెళ్తుంది. ట్రావెలింగ్ షిప్పు అది ఒక్కొక్క ఒక్కొక్క మనిషికి వచ్చేసి మూడు వందల యాభై ఏమనంటే టికెట్. ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద షిప్పులు రెండు పెట్టారు. ఇవి మొన్న వరదలు వచ్చినప్పుడు తీసుకొచ్చి పెట్టారు. మొన్న వచ్చినప్పుడు నేను ఆ బ్లూ షిప్ ఉంది, ఎల్లో షిప్ లేదు. ఇది ఎల్లో షిప్ ఈ మధ్య తీసుకొచ్చి పెట్టినట్టున్నారు. మా వారు వచ్చేసి వ్యూ ఎంజాయ్ చేస్తున్నారు, మా పిల్లల గ్రౌండ్ అంతా తిరుగుతున్నారు. ఇక్కడ వచ్చేసి ఇదేనమాట బోట్లు ఎక్కే ప్రదేశము.
ఇక్కడికి వచ్చాం మేము కూడా చూడడానికి, కనుక్కోవడానికి ఎంత ఏంటనేది. మేము వచ్చి అడిగి మేము వస్తూ ఉండంగానే వాళ్ళే అడిగారు, ఎక్కుతాకు వచ్చారా బోట్ అని అడిగారు. లేదు ఊరికనే జస్ట్ చూడడానికి వచ్చాము అని చెప్తే, అసలు టికెట్ ఎంత అని కనుక్కుంటే టికెట్ వచ్చేసేసి మూడు వందల యాభై అంట ఫర్ ఒక్క మనిషికి. మేము ఐదుగురు ఉన్నాం, ఐదు మూడు వేసుకోండి, ఐదు యాభైలు వేసుకోండి, ఇక చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇందాక వెళ్ళిన షిఫ్ట్ రిట షిప్ రిటర్న్ వస్తుంది. దీన్ని షిప్ అంటారో బోట్ అంటారో మరి నాకైతే ఐడియా లేదు. నేను స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే క్షమించండి, బోట్ అనుకుంటా మేబీ. మేము అక్కడ ఉండంగానే వచ్చారు, చాలామంది వచ్చారు, ఎక్కుతున్నారంటే దూరం నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఒక్కసారైనా సరే నదిలో ట్రావెల్ చేయాలనుకునే వాళ్ళు ఇలా వెళ్తారు. నేను ఇక్కడేం చూపిస్తున్నానంటే ఇక్కడ కొంచెం ఖాళీ ప్లేస్లా ఉంది వెనకాల. వీళ్ళు షిప్పులు చి బోట్లు బిజినెస్ చేసుకునే వాళ్ళు ఏంటంటే నాటుకోళ్ళు పెంచుతున్నారు కాబోలు. అవి గ్రౌండ్లో తిరుగుతున్నాయి చూసారా, ఇవన్నీ నాటుకోళ్ళు. వీళ్ళకి చక్కగా నాటుకోళ్ళు పెంచుకొని అవి తినడానికి అమ్ముకోవడానికి యూజ్ఫుల్గా ఉంది. ప్లస్ ఏంటంటే ఆ బిజినెస్ కూడా రన్ అవుతుంది. మేబీ దీనివల్ల గవర్నమెంట్కి ఏమైనా ట్యాక్స్ పే చేస్తారేమో, నాకైతే ఐడియా లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఏదో కూర్చోవడానికి మంచిగా చేసినట్టున్నారు. అది కూడా తీయాలనుకున్నా నేను, దగ్గరికి వెళ్ళి తీద్దాం అనుకున్నాను కానీ వీలు పడలేదు. అదిగో చూసారా ఈ షె ఈ షెల్ ఈ షెల్టర్స్, వీటిలో ఇవే మర బోట్లే ఇంకా రెండు మూడు ఉన్నాయి వాటిలో. నేను అటు వెళ్ళినప్పుడు చూశాను కోళ్ళు ఇవన్నీ. ఇంకా ఏంటంటే కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత అప్పటికే చాలా తీ ఆ చివరి నుండి ఈ చివరి వరకు నడిచేసరికి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి. నేను నడవలేను, నా వల్ల కాదు, నేను కూర్చుంటాను, మీరు తిరగండి అని మా పిల్లలకి చెప్పేశాను. సరే నువ్వు కూర్చో అని చెప్పారు. నేను వెళ్ళి ఇలా కూర్చొని ఇలా చూస్తున్నాను. తర్వాత ఇక్కడ ఏంటంటే బోట్ మళ్ళీ ఇందాక రెడ్ బోట్ వెళ్ళింది కదా, ఇప్పుడు బ్లూ బోట్లో వెళ్తున్నారు వచ్చేవాళ్ళు. చాలా దూరం నుంచి వస్తారు కదా, వాళ్ళు ఒకసారైనా నదిలో ప్రయాణించాలని ఆశ కలిగిన వాళ్ళు ఎంత రేట్ అయినా సరే ఎక్స్పెన్సివ్ పెట్టి వెళ్ళొస్తూ ఉంటారు. మనం కూడా అంతే కదా, దూర ప్రదేశాలు వెళ్ళినప్పుడు అది ఎంత రేట్ అయినా ఏదైనా సరే ఒకసారి ఆ ఫీల్ ఎంజాయ్ చేయాలనుకుంటే ఖర్చు పెడతాము. అలాగే వాళ్ళు కూడా వెళ్తున్నట్టున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి చాలామంది జనం సాయంత్రం అయ్యేసరికి ప్రశాంతంగా ఉండేసరికి వచ్చారు. ఇక్కడ వచ్చేసి మా వాళ్ళు అనమాట. మేము తిరిగి రిటర్న్ అయ్యి ఇంటికి వెళ్దామని బయలుదేరాం. బయలుదేరితే ఏంటంటే ఇక్కడ రెండు షిప్పులు ఉన్నాయని చెప్పా కదా, రెండు షిప్పులు కూడా పక్క పక్కన పెట్టారు. పక్క పక్కన పెట్టి మనుషులు వెళ్ళడానికి కొంచెం దారి ఉండేలాగా పెట్టారు. మేమేంటంటే అలా నడుచుకుంటూ వెళ్తూ పక్కగా వెళ్దాం అనుకున్నాను. కానీ మా వారు ఏంటంటే పిల్లలు కూడా సరదాగా ఉండిద్ది కదా అని చెప్పి ఆ మధ్యలో నుంచి తీసుకెళ్ళినట్టున్నాడు. నేను నేనైతే పక్కనున్న వ్యూ ఈ వ్యూ అంతా కూడా వీడియో తీసుకునే పనిలో ఉన్నాను. ఈ చెత్త అంతా కూడా మన వరదలో కొట్టుకొచ్చింది. చాలా వరకు క్లీన్ చేశారు. ఇంకా క్లీన్ చేయింది అయితే ఇట్లా ఉంచినట్టున్నారు. ఈ రెండు షిప్పుల మధ్యలో నుంచి మేము వెళ్తున్నాము, వెళ్తూ సినిమాటిక్ లాగా అదొక మంచి ఫీల్లా ఉంటుంది. ఇక్కడ ఈ బ్లూ షిప్కి వచ్చేసేసి తాళ్ళు కట్టారు. ఈ తాళ్ళు చూసి మా వారు అన్నారు, మా మా పిల్లల్ని ఎక్కుతారా అని అడిగాడు. జస్ట్ సరదాగా అనమాట. అన్నాడో లేదో ఇంకా మా వాళ్ళు నేను ఎక్కుతా నేను ఎక్కుతా అని ప్రయోగాలు స్టార్ట్ చేశారు. మొదటిగా మా పెద్దాడు ఎక్కాడు. మా పెద్దాడు సగం దూరం ఎక్కాడు.
కొంచెం ఎక్కాడు. ఎక్కిన తర్వాత ఎక్కలేకపోయాడు. వాడిని చూసి చిన్నోడు రెడీ అయ్యాడు. వాడు కూడా నేను ఎక్కుతా నేను ఎక్కుతా అని ఎక్కడానికి బయలుదేరాడు. వాడు కూడా కొంచెం కన్నా ఎక్కువ ఎక్కలేడు. అది చాలా హైట్ ఉంది షిప్పు. తర్వాత మా పాప మా పాప వాళ్ళిద్దరు ఏది చేస్తే ఈవిడ కూడా చేయాలని చూస్తే మా పాప కూడా ట్రై చేసింది. ఒక రెండు మూడు అడుగులు వేశారు. తర్వాత ఏ ఎవరి వల్ల కాలేదు. అది చాలా అంటే చాలా హైట్ ఉంది. ఇట్లా చూపిస్తుంటే మీకు చిన్నదిగా అనిపిస్తుంది కానీ దాని దాని పక్క నుంచి వెళ్తుంటే అది చాలా హైట్ ఉంది. ఇంకా అలా ఎక్కడానికి ట్రై చేశారనమాట ముగ్గురు. అదిగోండి చూడండి, మా పెద్ద బాబు ఎక్కుతున్నాడు. కొంచెం అంటే ఆ రోప్ సపోర్ట్తో ఎక్కాలంటే చేతులు జారిపోతూ ఉంటాయి, కొంచెం కష్టమే, పిల్లలు కదా, అంత గ్రిప్ దొరకదు. కానీ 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 ఏదో ట్రై చేశారు, పిల్లలు కదా, ఆటకాయితనం అనమాట. ఇట్లా ఇది వీళ్ళు ముగ్గురు ఎక్కిన తర్వాత ఇంకా చీకటి పడిపోతుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట చేసుకోవాలి పదండి అని నేను పక్క నుండి వాళ్ళతో అంటున్నాను గట్టిగా. పిల్లలు కదా, మనం ఎంత చెప్పినా పట్టించుకోరు. ఇలాగే ఇక లేదులే ఇంకా మా వారు చెప్పారు చీకటి పడేటట్టు పోయింది వెళ్దాం పదండి అంటే వెళ్తున్నాం. ఇక్కడ బుద్ధ స్టాచ్యూ పెట్టారు, ఎప్పుడో పెట్టారు, ఇప్పుడే కాదు అది ఎప్పుడో పెట్టారు. ఈ తా ఈత చెట్లు ఇవన్నీ కూడా కొంచెం చూడడానికి అది డెకరేషన్గా బాగుంటుంది. వాతావరణం అయితే చాలా బాగుంది. ఈ వాతావరణానికి ఈ క్లై ఈ యొక్క వీడియో తీసే సందర్భంలో వీడియో కూడా చాలా క్లియర్గా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. మా వాళ్ళు ముగ్గురు జాయిన్ అయ్యారు. ఇంకా నడవట నడవడానికి అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. నడుచుకుంటూ మా బండి ఎక్కడ ఉందా అని మా వెహికల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆ బండి కోసం వెతుకుతున్నాము. మేము ఏం చేసామంటే బండి ఒకసారి పెట్టాము, ఇంకోసారి వెతుకుతున్నాము. వెళ్ళి వెళ్ళిపోయాము, ముందుకు వెళ్ళిపోయాము. ముందుకు వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడ ఇక్కడ పెట్టలేదు, ఇంకోసారి పెట్టాము అని మళ్ళీ తిరిగి రిటర్న్ వస్తు రిటర్న్ వచ్చి బండి తీసుకుంటాము. బండి తీసుకున్న తర్వాత ఇక్కడ ఈ బళ్ళు చెప్పే కదా ఇందాక, ఈ బళ్ళు ఇదివరకు అయితే బయట ఉండేవి, కానీ ఇప్పుడు తీసుకొచ్చి లోపల పెట్టుకున్నారు. సమ్ రీజన్ ఏమై ఉండిద్దంటే బయట అంతా కూడా మన వరదలకి బురద అదంతా కూడా కొంచెం క్లీన్ బాగా ప్రాపర్లీ క్లీన్ చేయలేదు. కొంచెం లోపల బాగా ప్రాపర్లీ క్లీన్గా ఉంది కాబట్టి వచ్చేవాళ్ళు వీక్ సందర్శకులకు కూడా కొంచెం నీట్గా ఉండడం కోసం ఇట్లా పెట్టుకున్నట్టున్నారు. జనం అయితే ఈ వారం ఆ సండే జనం బాగానే ఉన్నారు. ఎక్కువ ఎప్పుడు వస్తారంటే సమ్మర్ టప్పుడు ఈవినింగ్ టైం అప్పుడు జనం బాగా వస్తారు ఈ ప్రాంతానికి. మాకు దగ్గరలో కొండపల్లి కిల్లా కూడా ఉంది, కానీ అది ఎక్కాలి, ప్లస్ కొంచెం రిస్క్ అయిన పని. ఆల్రెడీ రెండు మూడు సార్లు వెళ్ళొచ్చాము. ఎక్కువ టైం మేము ఎక్కడికి వెళ్తాము అంటే సాయంత్రం పూట ఇట్లాగే ఫెర్రీకే వస్తాము. నది గాలి, నదిలో నుంచి వచ్చే గాలి, ఇంకా లాంచి, షిప్పులు, బోట్లు తిరుగుతూ ఉంటాయి. కాసేపు అలా సన్సెట్ని ఎంజాయ్ చేస్తూ కూర్చుంటాము. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి.